హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధాత్రి మేఘన అంటూ వెతుక్కుంటూ రావడంతో ఏమైతే ధాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. మేఘన కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా అని ధాత్రి అడుగుతూ ఉంటే, అయ్యో నేను కూడా చూడలేదు ధాత్రి, అసలు ఈ రాత్రి పూట మేఘన ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని కేదార్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే సీఎం దగ్గర నుండి ధాత్రికి ఫోన్ కాల్ వస్తుంది. సీఎం గారి దగ్గర నుండి ఫోన్ కాల్ వస్తుంది అని ధాత్రి స్పీకర్ ఆన్ చేసి చెప్పండి సార్ అని మాట్లాడుతూ ఉంటుంది. జేడి ప్రియా కనిపించట్లేదు అని చెప్పడంతో ఏంటి ప్రియా కూడా కనిపించట్లేదా అని జేడి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. గుడికి వెళ్ళాలని చెప్పింది, తర్వాత ఏమైందో తెలియదు, కొంచెం వెతికి పెట్టు జేడి, మీనన్ ఏం చేస్తాడో అని నాకు చాలా భయంగా ఉంది అని సీఎం టెన్షన్ పడుతూ ఉంటే, సార్ నేను చూసుకుంటాను అని జేడి ఫోన్ పెట్టేస్తుంది. అంటే మేఘన ప్రియ ఇద్దరూ కనిపించట్లేదు అంటే ఏంటి దాత్రి అని కేదార్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అంటే ప్రియ ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని చెప్పింది, అంటే మేఘన ప్రియ ఇద్దరూ కలిసి ఇప్పుడు ఆ గుడికి వెళ్ళి ఉంటారు అని దాత్రి చెబుతూ ఉంటుంది. అంటే వాళ్ళిద్దరే ఒంటరిగా వెళ్ళారు అని మీనన్కి కనుక తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళనిద్దరిని కిడ్నాప్ చేస్తాడు, వాళ్ళపైన దాడి చేస్తాడు ఎలా అని దాత్రి అంటే, అవును కేదార్, నా గెస్ కరెక్ట్ అయితే మీనన్ ఈ పాటికే పడిలోకి దిగిపోయి ఉంటాడు, మనం వెంటనే వాళ్ళని కాపాడాలి పద కేదార్ అని దాత్రికి ఇద్దరు పరుగులు పెడుతూ ఉంటారు. ఇక ప్రియా మేఘన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ గుడిలో వెళ్తూ ఉంటే అప్పుడే మీనన్ మనుషులతో వచ్చేసి హాయ్ పిల్లలు అంటూ వాళ్ళని కిడ్నాప్ చేసి పట్టుకు వెళ్తూ జీప్లో ఎక్కి.